ఇటీవలి కాలంలో యూరిక్ యాసిడ్ పెరుగుదల ఒక సాధారణ ఆరోగ్య సమస్యగా మారింది. ఇది కీళ్ల నొప్పులు, వాపు, నడవడానికి ఇబ్బంది, మూత్రపిండాల్లో రాళ్లు, ఆకలి లేకపోవడం, అలసట వంటి లక్షణాలను కలిగిస్తుంది. వేసవిలో ఈ సమస్య మరింత తీవ్రమవుతుంది. ఎందుకంటే శరీరం త్వరగా డీహైడ్రేషన్కు గురవుతుంది. ఇది యూరిక్ యాసిడ్ స్థాయిలను మరింత పెంచుతుంది. కాబట్టి ఆహారంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం చాలా ముఖ్యం. కొన్ని కాలానుగుణ పండ్లు యూరిక్ యాసిడ్ను సహజంగా నియంత్రించడంలో సహాయపడతాయి. ఈ పండ్లు శరీరాన్ని చల్లగా ఉంచడమే కాకుండా అనేక ఆరోగ్య ప్రయోజనాలను కూడా అందిస్తాయి. యూరిక్ యాసిడ్ తగ్గించడంలో సహాయపడే ఆరు వేసవి పండ్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పుచ్చకాయ. వేసవి కాలంలో పుచ్చకాయ పండు ఆరోగ్యానికి సూపర్గా పనిచేస్తుంది. ఇది దాదాపు తొంభై శాతం నీటిని కలిగి ఉంటుంది. శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచుతుంది. పుచ్చకాయ పండు మూత్రం ద్వారా యూరిక్ యాసిడ్ను తొలగించడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా శరీరాన్ని నిర్విషీకరణ చేస్తుంది. ఈ పండు వేసవి వేడి నుంచి రక్షించే చల్లదనాన్ని అందిస్తుంది. ప్రతిరోజు పుచ్చకాయ తినడం వల్ల యూరిక్ యాసిడ్ స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. చెర్రీ. చెర్రీస్లో యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. ఇవి యూరిక్ యాసిడ్ స్థాయిలను తగ్గించడంలో, కీళ్లలో మంటలను తగ్గించడంలో ప్రభావవంతంగా ఉంటాయి. గౌట్ ఉన్నవారికి చెర్రీస్ ముఖ్యంగా ప్రయోజనకరంగా ఉంటాయి. రోజు పది పన్నెండు చెర్రీస్ తినడం వల్ల యూరిక్ యాసిడ్ వల్ల కలిగే నష్టాలను తగ్గించవచ్చు. బొప్పాయి. బొప్పాయిలో విటమిన్లు, ఖనిజాలు, ఎంజైమ్లు పుష్కలంగా ఉన్నాయి. ఇందులో ఉండే పపైన్ అనే ఎంజైమ్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. యూరిక్ యాసిడ్ స్థాయిలను నియంత్రిస్తుంది. బొప్పాయి కీళ్ల నొప్పులు, వాపులను తగ్గించడంలో ప్రభావవంతంగా ఉంటుంది. దీనిని సలాడ్ రూపంలో లేదా నేరుగా తినవచ్చు. ఇది రెట్టింపు ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. మామిడి. మామిడి పండు వేసవి రాజుగా పిలువబడే రుచికరమైన పండు. ఇందులో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది. ఇది శరీరంపై ఆల్కలైన్ ప్రభావాన్ని కలిగి ఉంటుంది. ఇది యూరిక్ యాసిడ్ను సమతుల్యం చేయడానికి సహాయపడుతుంది. అయితే యూరిక్ యాసిడ్ సమస్యలు ఉన్నవారు మామిడిని పరిమిత పరిమాణంలో తినాలి. ఒకటి లేదా రెండు మామిడి పండ్లు తినడం ఆరోగ్యానికి హానికరం కాదు. దోసకాయ. దోసకాయ నీరు, ఫైబర్ అధికంగా ఉండే పండు. ఇది శరీరాన్ని చల్లగా ఉంచడమే కాకుండా మూత్రం ద్వారా యూరిక్ యాసిడ్ను తొలగించడంలో కూడా సహాయపడుతుంది. దోసకాయను సలాడ్, జ్యూస్ లేదా స్నాక్ రూపంలో తీసుకోవచ్చు. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచుతుంది. ఇది యూరిక్ యాసిడ్ స్థాయిలను తగ్గిస్తుంది. నారింజ. నారింజ పండ్లు విటమిన్ సి అధికంగా ఉండే వేసవి పండు. ఇందులోని సిట్రిక్ యాసిడ్ యూరిక్ యాసిడ్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. నారింజ పండ్లను నేరుగా తినవచ్చు లేదా రసంగా తీసుకోవచ్చు. ఇది శరీర రోగ నిరోధక శక్తిని పెంచుతుంది మరియు కీళ్ల నొప్పులను తగ్గిస్తుంది. వేసవిలో నారింజ పండ్లు తినడం వల్ల శరీరం తాజాగా ఉంటుంది.